అన్న ఏంటన్నా రెడ్ బుక్ పేరుతో రాష్ట్రంలో రాష్ట్రం మొత్తాన్ని అల్లకల్లోలం చేస్తానని చెప్పి వైసీపీలో ఆరోపిస్తున్నారు కదా, దానికి మీరేం చెప్తారు?
అది చాలా తప్పండి. ఎందుకంటే ఇంక వాళ్ళకి ఏ వేరే వార్త ఏం లేదు కాబట్టి ఇది ఒక వార్తగా పెట్టడం తప్ప ఏం లేదు. ఎందుకనంటే మనం గుర్తుపెట్టుకున్న తప్పేముంది, పలానా వాళ్ళకి అప్పు ఇవ్వాలి, అప్పు గుర్తుపెట్టుకోవద్దా, అది రాసుకోవద్దా? అది రాసుకోకపోతే మరి ఆ అప్పు చెల్లించకపోతే అది ఇంకా అదేదో సినిమాలు అన్నట్టు అప్పు తీర్చకపోతే లావు అయిపోతామని ఏదో సినిమా డైలాగ్ ఉంది, ఆ విధంగా అయిపోతామని లోకేష్ బాబు గారు మరి ముందుగానే చెప్పడం జరిగింది.
అన్న ఏంటి రాష్ట్రపతి పాలన కావాలని చెప్పి చెప్పి కూడా జగన్మోహన్ ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయడం కన్నా అమరావతిలో ఉన్నటువంటి అసెంబ్లీకి వచ్చి ఆ బాధ ఏదో ఇక్కడ చెప్పొచ్చు కదా. చాలామందికి వాస్తవంగా ఇంతమంది చచ్చిపోయారు, ఇంతమంది చచ్చిపోయారు అని అంటున్నారు. అంతమంది చచ్చిపోయినప్పుడు నిజం చెప్పాలంటే ఈ రోజున మరి పరిస్థితులు ఎట్లా ఉన్నాయో చూడండి. నిన్న వినుకొండలో జరిగినటువంటి పెద్ద మర్డర్ ఉంది, మీ అందరికీ తెలుసు, అది స్టేట్ వార్త అయింది.
అవును అవును
అది ఆ వినుకొండలో జరిగినటువంటి మర్డర్లో ఫలానా ఫలానా వ్యక్తులు అన్నారు, ఇప్పటికీ పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. ఎక్కడ కూడా ఉపేక్షించే సందర్భం లేదు. మరి అట్లాంటి సందర్భం ఉన్నప్పుడు మరి ఎవరెవరు ఏ ఎక్కడెక్కడ ఎవరెవరు చనిపోయారో మరి ఒక స్టేట్మెంట్ ఒకటి ఇవ్వచ్చు కదా. గౌరవనీయులైనటువంటి హోం హోంశాఖ మంత్రి గారు మరి చెప్పారు కదా, మీకు ఆ పేర్లేవో ఇస్తే వాటిని మేము టేకప్ చేస్తాం, చూస్తాం, నిజంగా నేరస్తులైతే వాళ్ళని తీసుకొచ్చి లోపలేస్తామని కూడా చెప్పారు కదా.
ముప్పై ఆరు మందిని చంపేశారని చెప్పి కూడా వైసీపీ ఆరోపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు దాని ధీటుగా ఆ పేర్లు చెప్పడం మేము చూస్తామని కూడా చెప్పారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
చెప్పలేకనే మాట చేయటం ఏదో గుడ్డగాల్చి నెత్తినేయటం పెద్ద విషయం ఉంది, ఊరికి అట్ట వేయటం అది పెద్ద, వాళ్ళకి ఏ వార్తలు లేక ఇట్లాంటి వార్తలు చేయటం అనేది కామన్ ఈజీ పని. వాళ్ళకి ప్రస్తుతానికి పనేం లేదు, ప్రస్తుతానికి పనేం లేదు. అన్నీ ఎక్కడ స్టేట్లో ఉన్నటువంటి వైసీపీ కార్యాలయాన్ని కూడా మూతలు పెట్టడం వన్ బై వన్ జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా అది హోటల్కోనో లేకపోతే ఏదో చిన్న చిన్న మరి కిచిడి హోటల్స్కో ఉపయోగించుకుంటున్నారు తప్ప వేరే కాదు. కాబట్టి ఇవన్నీ వన్ బై వన్ ఆల్రెడీ మూతలు పడతా ఉన్నాయి. పరిస్థితులు దారుణంగా ఉన్నాయని ఇంక రెండు మూడు నెలల్లోనే తెలిసిపోద్ది. అందరూ కూడా ఎవరు అక్కడ నిలబడే పరిస్థితులు అయితే లేరు.
అన్న లక్ష్మీభారతి మాట్లాడుతున్నారు కదా, రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాలన కూడా జగన్మోహన్ రెడ్డిది స్వర్ణయుగంలా గడిచింది, చంద్రబాబు నాయుడు ఈ యాభై రోజుల పరిపాలనలో రాక్షస పాలన నడుస్తుందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
గౌరవనీయులైనటువంటి లక్ష్మీపార్వతి గారు అంటే మాకు ఎంతో అభిమానం. కానీ ఆమె ఏంటంటే ఇక ఇటువైపు రాలేక అటు సానుభూతి మాటలేక ముసలి కన్నీరు కారుస్తూ మాట్లాడేటువంటి సందర్భం. మరి ఆ మాటలని ఎవరు పరిగణలోకి అయితే తీసుకోరు. అది ఆ మాటల్లో వాస్తవాలు ఉండవు కాబట్టి అవి ఎవరు సీరియస్గా తీసుకోరు. వాస్తవాలు ఉంటే సీరియస్గా తీసుకుంటారు.
ఈ రోజున సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
చెప్పటం ఇదేనండి. ఇప్పుడు అది అప్పు జరిగింది, ఇటు అప్పు జరిగింది, ఎందుకు జరుగుద్ది? ఇప్పుడు వాళ్ళు పాలనలో ఇరవై ఏడు పథకాలు ఎస్సీలకు ఇచ్చినటువంటి పథకాల్లో ఇరవై ఏడు పథకాలు తూట్లు పొడిచి ఒక్క ఎస్సీ కూడా లోన్లు బ్యాంకు లింక్డ్ స్కీమ్ వచ్చిన సందర్భం లేదు. అంతమంది బాబు గారు ఉన్నప్పుడు మరి లోన్లు వచ్చినాయి, మరి బ్యాంకు లింక్డ్ స్కీమ్స్ వచ్చినాయి, వెహికల్స్ వచ్చినాయి, వ్యాపార కార్యక్రమాలు చేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చారు, చేశారు. మరి ఆ సందర్భంలో ఇరవై ఏడు పథకాలు పోయినాయి కదా. ఇది విదేశీ విద్య కానివ్వండి, మరి పేర్లు మార్చడం, కొద్దిగా అంబేద్కర్ గారి పేరు తీసేసి ఇంకోటి పెట్టడం కానీ ఇట్లాంటివన్నీ జరిగినాయి. ఇవన్నీ కేవలం ఒక నియంత పాలనకి సాదృశ్యమైనటువంటి పరిస్థితి అని మనకు అర్థమవుతా ఉంది కాబట్టి గట్టి బుద్ధి చెప్పారు. ఇంకెక్కడ కూడా కోలుకోలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక ఒక ఫైట్ జరుగుతూ ఉన్నప్పుడు కోలుకోలేని దెబ్బ అంటారే, అలాంటి కోలుకోని దెబ్బ దెబ్బ జరిగింది. వాళ్ళు ఊహించుకున్నది ఏంటంటే ముప్పై ఏళ్ల పాటు పరిపాలన ఉంటుంది, బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి ఉంటుందని. మరి పొలాల్లో కూడా గట్ల మీద కూడా రాళ్ళు వేసి రాళ్ల మీద కూడా సమాధులకు వేసినట్టు బొమ్మలు వేయటం కూడా జరిగింది.
అవునవునవును
కానీ అలాంటి పరిస్థితి అయితే ఇప్పుడు మొత్తం వాటిని అన్నింటిని పీకేయడం జరుగుతుంది. వందల కోట్లు పేదల ప్ర పేద ప్రజల యొక్క సొమ్ము, ట్యాక్సుల రూపంలో కట్టినటువంటి సొమ్ము వందల కోట్ల రూపాయలు వేస్ట్ చేసి ఇంకా అప్పుల పాలు చేసింది అప్పుడు, అంతేగాని ఇప్పుడు కాదు. అన్నీ చూసుకొని ఏది పాసిబులో ఏది కాదు. ఎందుకంటే విజన్ ఉన్నటువంటి వ్యక్తి గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, విజన్ ఉన్నటువంటి వ్యక్తి, అన్నీ తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన అనుభవంతోనే సంపదను సృష్టించేటువంటి తెలివితేటలు ఉన్నాయి కాబట్టి ఏ విధంగా ఎక్కడ చేయాలో, ఎక్కడ ఏ హామీ ఇవ్వాలో, హామీని ఎక్కడ నిలబెట్టుకోవాలని ఆయనకు తెలుసు. ఖచ్చితంగా ఈ ఆరోపణలన్నీ మరి ఏ ఆరోపణలు అది ఆధారాలు లేని ఆరోపణలన్నీ మనకు ముందుగానే అర్థమైపోతూ ఉంది.
అన్న ఏంటన్న ఈ రోజున విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పు ఏదైతే అంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగనన్న గోరు ముద్ద అనే పథకాన్ని తీసి ఈ రోజున డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం ఎంతవరకు బాగుంటుంది?
ఏమండి, ఉత్తమమైనటువంటి వాళ్ళ పేర్లు పెట్టడం చాలా మంచిది. అయితే ఇక్కడ అన్ ఇప్పుడు మీరు అన్నా క్యాంటీన్లు చూశారు, రేపు పదిహేనో తారీఖు ఏమో స్టార్ట్ కాబోతా ఉన్నాయి.
అవును
అన్నా క్యాంటీన్లో పేదవాడికి అన్నం తినేటువంటి సందర్భం. ఒక్కోసారి మధ్యాహ్నం రైతు ఒకవేళ వచ్చినప్పుడు బస్సు లేకపోతేనో, పరిస్థితి బాగులేకపోతేనో, ఆడ బస్సు లేకపోతే ఇంకా అక్కడెక్కడ హోటల్లో తినే సౌకర్యం లేనప్పుడు ఖచ్చితంగా అన్నా క్యాంటీన్ దగ్గర పోయి ఐదు ఐదు రూపాయలకే కడుపు నిండా అన్నం తినేటువంటి సందర్భం. అయ్యా ఇదిగో అన్నగారు పెట్టినటువంటి పథకం అని ఎంతో సంతోషపడేటువంటి సందర్భం. మరి అది ఐదేళ్ళు క్లోజ్ అయిపోయిందిగా, ఎక్కడ లేకుండా పోయిందిగా, ఇంకెక్కడ పేదవాడికి అన్నం పెట్టినట్టు దోచుకున్నవాడికి దోచుకోవటం తప్ప ఏమన్నా ఉందా? అలాంటి పరిస్థితిలో నుంచి ఈరోజు విముక్తి జరిగిందని మేము సంతోషపడతా ఉన్నాం. రేపో మాపో మరి అన్నా క్యాంటీన్లు ప్రారంభం కాబోతాను. అదేవిధంగా ఇంకా వచ్చే నెలలోనో ఆ పై నెలలోనో మరి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా జరగబోతా ఉంది. మరి అదేవిధంగా నిరుద్యోగ భృతి కూడా జరగబోతా ఉంది. ఈ విధంగా ఏదైతే ఉద్యోగాలకు సంబంధించిన మేనిఫెస్టో ఏదైతే పెట్టున్నారో ఖచ్చితంగా ఆ మేనిఫెస్టో ఖచ్చితంగా నిర్వహిస్తారని పూర్తి భరోసా, నమ్మకం మా ప్ర ప్రజలందరికీ ఉంది.
అన్న ఏంటన్న ఈ రోజున అన్నా క్యాంటీన్లు చూసుకుంటే చంద్రశేఖర్, వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో ముష్టి ఐదు రూపాయలు భోజనం పెట్టి ఇల్లు TDP లు అంత హంగామా చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
మరి ఆ ప ఇప్పుడు ఆ పని వాళ్ళు చేయొచ్చు, ఆ రోజు ఎందుకు చేయలేకపోయారు? మరి ఆ ముష్టి ఐదు రూపాయలు అన్నారు, మరి ఆ పని చేయొచ్చు కదా. ఆ పని వాళ్ళు చేయలేక నిందలేయటం అనేటువంటిది కామన్ అండి. ఇప్పుడు వైసీపీ వాళ్ళకు ఉన్న సబ్జెక్ట్ అది తప్ప రెండో పనే లేదు. నిందలేయటం ఏ కార్యక్రమంలో దానికి అంతకుముందు ఉండేవాడు దానికి సలహాదారుడు అని మీ అందరికీ తెలిసినటువంటి వాడు.
అవును,
ఆ సలహాదారుడు ఏ పథకంలో ఎట్ట చేయాలని, ఇప్పుడు ఏదైనా ప్రవేశపెట్టిన పథకాలు ఆ పథకాల్లో ఏ ఏ విధంగా దాన్ని యూజ్ చేయాలి, ఆ పథకంలో ఏ విధంగా వాళ్ళని హైలైట్ చేసి వాళ్ళని మరి డిజాల్వ్ చేయాలనే కోణంలో తప్ప ఏం లేదు.
ఏం చెప్తాను చంద్రబాబు నాయుడుకి జగన్కి మధ్య తేడా ఏం చెప్తారు?
నక్కకి నాగులోకానికి ఉన్నంత తేడా ఉందని జనం అందరికి అర్థమైందనే మంచి బుద్ధి చెప్పారని ఇందాకే మనం మాట్లాడుకున్నాం. వాస్తవంగా అదే కదా జరిగింది.
అవును
ఎందుకంటే పరిపాలన అంటే పరిపాలన దక్షత తెలిసినటువంటి వ్యక్తులకే అది అర్థమవుతుంది తప్ప టెంపర్గా అప్పటికప్పుడు వచ్చి ఏదో చేస్తాం ఏదో చెందుతాం అనేది కుప్పకూలిపోవటం తప్ప రెండోది ఏం లేదని నిరూపించాడు జగన్ గారు. ఎందుకనంటే ఆయనకి ఇంకేమి చేత కాలేదనేది అర్థమైపోయింది. చేత అయ్యే ఉంటే కుటుంబాన్ని నువ్వు సరిగ్గా చూసుకోలేనోడు నువ్వు ఏం చేయగలవని అందరూ జనం ఇప్పుడు ఈ రోజున ఐదు కోట్ల మంది జనం చూస్తూ ఉన్నారు ఆ కుటుంబం పరిస్థితి ఏంటని. వాళ్ళ అమ్మగారు అందుబాటులో లేరా? వాళ్ళ చెల్లెలు గారికి నువ్వు నిజమైనటువంటి ఆడపడుచు అని నువ్వు గౌరవించలేకపోయావా? లేకపోతే ఆమె కోరుకున్నదేమో, ఇప్పుడు ఆమె ఏం కోరుకున్నది లేకపోతే కార్యక్రమం ఏందనేది కూడా నువ్వు చేయలేకపోయావు. అంటే తోటి సహోదరికి కానీ తల్లికి కానీ కుటుంబంలో ఉన్నటువంటి బాబాయికి కానీ ఏమి న్యాయం చేయలేడు, రాష్ట్ర ప్రజలకు ఏమి న్యాయం చేస్తారనేది పూర్తిగా ప్రజలు నమ్మారు, విశ్వసించారు. కాబట్టి గట్టి బుద్ధి చెప్పారని, ఓటు ద్వారా గట్టి బుద్ధి చెప్పారని నేను నమ్ముతా ఉన్నా.
అనేంటి అన్న, ప్రజలంతా బుద్ధి చెప్పినా సరే పదకొండు సీట్లు ఇచ్చినా సరే వైసీపీ నాయకులు అంబటి రాంబాబు కానీ కొడాలి నాని వీళ్ళందరూ మాట్లాడారు కదా, వాళ్ళ వాళ్ళకి ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇంకా ప్రెస్ మీట్లకు వచ్చి ముందు మాట్లాడుతూ ఉన్నారు.
మేమైతే ఇక ఇంక మాట్లాడే వాళ్ళు వాళ్ళు ముగ్గురే. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే అందరూ వెళ్ళిపోయారు. గౌరవనీయులైన రోజా గారు వెళ్ళిపోయారు, కొడాలి నానిగారు వాళ్ళంతా వెళ్ళిపోయారు, వాళ్ళు బయటికి రావటంలా. అంతకుముందన్న మరి జగన్ గారు పరదాలు పరదాలు కట్టుకుని అట్టట్టు వచ్చేది, ఇది ఆ పరదాలకు కూడా పరిస్థితులు లేవు. ఇంకా ఆ పరిస్థితి జనంలోకి వచ్చి మాట్లాడే సందర్భం అయితే లేదండి.
అన్న చెప్పు, ఇంకా రాలా రాలా.
జనంలోకి వచ్చి మాట్లాడే సందర్భం అయితే వాళ్ళకి లేదు. వీళ్ళ ఇద్దరు ముగ్గురు మాత్రమే మాట్లాడుతున్నారు. ఆ ఇద్దరు ముగ్గురు కూడా మరి సరైనటువంటి విధానం కాదని వాళ్ళే తెలుసుకుంటారు తొందరలో.
అవును,
తెలుసుకొని వాళ్ళే ఇక ఇది మనం మాట్లాడటం కూడా కరెక్ట్ కాదని చెప్పి తెలుసుకుంటారు. ఎందుకంటే ఒక కోపంతో ఒక పక్కకు పోయినప్పుడు పరిస్థితి ఏం చేయలేరు. అది పరిస్థితి.
ఏం చేస్తారన్నా?
అయ్యా నేను ఒక రైతుని.
రైతు. ఓకే అన్న, రైతు అంటున్నారు కదా, మనం ఎలుకల్ని పొలంలోనే చూస్తాం కదా. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లో ఎలుకలు పట్టడానికి లక్ష కోటి ముప్పై నాలుగు కోట్లు పెట్టి ఎలుకలు పట్టడానికి పెట్టారు కదా, దాన్ని మీ ఉద్దేశం ఏంటి?
నాకు తెలిసి ఎలుకలు పట్టడం కన్నా భూములు అన్నీ ఆక్రమించారో లేకపోతే ఈ విధమైనటువంటి పేదలకు కానీ ఎవరికైనా ఇబ్బంది పెట్టారో ఆ టైప్ ఆఫ్ దానికోసం ఖర్చు పెడితే బాగుండేది. ఎందుకంటే ఎలికలు వాటి జీవనోపాధి కోసం సందర్భంగా వస్తుంటాయి పోతుంటాయి. ఎలికలను కంట్రోల్ చేయొచ్చు కానీ వీళ్ళని కంట్రోల్ చేయటం కష్టం కదా మరి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది. మరి లోకేష్ గారు ఒకటే మాట చెప్పారు, గౌరవనీయులైనటువంటి మంత్రి గారు, ఎందుకంటే ఒక రెడ్ బుక్లో వీళ్ళందరి పేర్లు రాయటం జరుగుద్దని చెప్ప చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆ దిశగా ఖచ్చితంగా వర్క్ జరుగుద్దని మేము అందరం ఆశపడతా ఉన్నాం.